చంద్రా, చంద్ర, చంద్ర, నీ అదృష్టం ఎలా నీ అందాన్ని వెతుక్కుంటూ వచ్చిందో చూడమ్మా.
అవ్వా, నన్ను కాలేజీలో చూసిన షావుకారు ఈయనేనా?
అప్పుడెప్పుడో దూరం నుంచి చూశాడట, ఇప్పుడు దగ్గరగా నిన్ను చూశాడంటే అమాంతం నీ కాళ్ల మీద పడిపోతాడమ్మా. ఆనందంతో గంతులేస్తూ నీ చుట్టూ తిరిగి నాట్యం చేస్తాడమ్మా.
అలాగా? అయితే ఆయన ఒకసారి పైకి పంపించు, నేను మాట్లాడాలి.
అందుకేనే అమ్మా నా ఆరాటమంతా. అయితే నిజంగా పంపించనా?
ఆయన నన్ను ఇంత ఇదిగా సన్మానిస్తే నేను కూడా ఆయన్ని అంత ఇదిగా సత్కరించొద్దు?
నా బంగారు తల్లి, చదువుకున్న దానివి, ఇవన్నీ నీకు నేను చెప్పాలా? అలాగే అలాగే పంపిస్తా. బాబుగారు, మా అమ్మాయి మిమ్మల్ని చూడాలని ఎంత ఉబ్బులాట పడిపోతూ ఉందో, మీతో మాట్లాడతానంటుంది. రండి బాబు, ఏంటి పైకి.
రండి, కూర్చోండి. మీ పేరు?
బంగారయ్య. కానీ అంతా నన్ను బంగారు పిచ్చుక అంటారు. మాది చాలా గౌరవ కుటుంబం, శ్రీమంతుల కుటుంబం.
నేను అడిగేది ఒకటి, మీరు చెప్పేది మరొకటి.
<laughs> పోనీ నీకేం కావాలో చెప్పు.
మీకేమాత్రం ఆస్తుందండి?
బోలెడంతుంది, దానికేం గాని నీకేం కావాలో చెప్పు.
నేను మీ దాన్నైతే మీ ఆస్తంతా నాకు ఇచ్చేస్తారా?
అంతానా?
కంగారు పడకండి, మీరు గొప్ప ధనికులు, రసికులు. కాలేజీ దగ్గర నన్ను చూశారు, వ్యామోహపడ్డారు, ధైర్యంగా ఇంటికే వచ్చేశారు. మరి నేను అడిగేదానికి కూడా ధైర్యంగా సమాధానం చెప్పండి.
నీ ఇష్టం వచ్చింది అడుగు.
నాకు మీ భూమి వద్దు, నగలు వద్దు, నాణ్యాలు వద్దు. నా దృష్టిలో వాటికి అసలు ఏమీ విలువ లేదు.
మరేం కావాలో చెప్పమంటున్నానుగా, చెప్పు.
నాకు కావలసింది పవిత్రమైన మాంగళ్యం, పెళ్లి చేసుకున్న ఇల్లాలిగా గౌరవించడం. ఇది చూడండి, మీరు ఈ లోకంలో తలెత్తుకు నిలబడి నేను మీ ఉంపుడు కత్తని కాదని అగ్నిసాక్షిగా చేసుకున్న భార్యనని చెప్పగలిగే ధైర్యం ఉందా మీకు? మాట్లాడరే.
అదెలా వీలవుతుంది?
షావుకారు గారు, మీరు శ్రీమంతులు, మీకు డబ్బే సర్వస్వం. ఆడది గడ్డి పరక్కంటే హీనం. నా దృష్టిలో స్త్రీమూర్తి హిమాలయాల కంటే మహోన్నతం. మీకు డబ్బుని ప్రేమించడం, పూజించడమే తెలుసు. స్త్రీని పవిత్రంగా చూడడం, ఆరాధించడం మీ చేత. స్త్రీ హృదయాన్ని అర్థం చేసుకునే శక్తి, జ్ఞానం మీకు అసలే లేవు. లే, లేముందు నీలాంటి వాళ్ళు నా ముందు కూర్చోడానికే కాదు, నిలబడ్డానికి కూడా అర్హులు కాదు. పో బయటికి.
బాబుగారు కాపగించుకోకండి బాబుగారు, చిన్నమ్మాయి నెబ్బుతి చెప్తానుగా.
చంద్ర, ఏమిటి ఈ మధ్య కనిపించడం మానేశావు? అరే ఏమిటి అలా ఉన్నావు? ఓహో, ఈ మధ్య మీ నాన్నగారు పోయారట కదూ, ఆ దిగులతోనా?
కాదు.
కాదా? చంద్ర, నీ బుర్ర సరిగ్గా పనిచేయట్లేదు అనుకుంటాను.
నీకెలా తెలుసు?
నీ కళ్ళే చెబుతున్నాయి.
రాము, నా కళ్ళల్లో నువ్వేమీ చూడలేవు, కన్నీళ్ళు అడ్డంగా ఉంటాయి.
అదేమిటి చంద్ర?
అవును రాము, నా ఆవేదన నీతో ఎలా చెప్పుకోవాలో అర్థం కావడం లేదు.
పర్వాలేదు చెప్పు చంద్ర. రా, అలా కూర్చున్నారా?
ఇప్పుడు కాదు రాము, ఇక్కడ కాదు.
మరి?
రాము, నన్ను ఎక్కడికైనా ప్రశాంతంగా ఉండే చోటికి తీసుకువెళ్తావా?
అలాగే, రేపే అన్నవరం దేవాలయానికి వెళ్దాం పద.
నేనండి.
నువ్వు కుక్క అనుకున్నాను. సావిత్రి, ఏంటో శబ్దం?
ఏం లేదండి.
నువ్వు ఇంకెక్కడే ఉన్నావా?
పువ్వులు వాడిపోతున్నాయి. ఆ గుడ్డన్ని పడుకోమనకూడదు. నాకు అందులో కొత్త ఏమో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంది. ఎందుకు నవ్వుతావు?
దేవి, దేవి, ఏమిటి కుష్కుష్మని శబ్దం వస్తుంది?
ఏమండి? అదే ఏమి లేదండి.
ఏమి లేకపోతే కుష్కుష్మంటుంటేను.
అదే కుక్కండి, కుక్క.
కుక్క కుక్క వీధి గుమ్మంలోంచి వచ్చిందా, దొడ్డి గుమ్మంలోంచి వచ్చిందా? దేవి, కుక్క కుయ్యో అనకుండా అయ్యో అంటుందేమిటి? చి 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 చి.
ఏమండి, ఎందుకండి అలా కొడతారు? నోరు లేని జీవులు కొడితే మహాపాపం.
కొట్టాలా చంపేయాలా? కొడుతుంటే ఏడవడం పోయి భూమ్ భూమని ఎదురుస్తున్నాయేంటి?
మీ మీద కాదండి, అవతల పిల్లి దాని మీద అరుస్తుంది.
పిల్లి ఒకటి వచ్చిందే.
మ్యావ్ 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 మ్యావ్.
నువ్వు తప్పుకో, పని చంపేస్తాను, తప్పుకో, నువ్వు తప్పుకో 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 తప్పుకో.
గుడ్డేడా గుడ్డేడా, నీ కళ్ళు గుడ్డివేనా? నీ కర్ర మాత్రం రాంబాణం రా. నన్ను కొట్టగా, నేను కుక్కరు కదా, ఆఫ్టర్ మామూలు మనిషిని.
నువ్వు మనిషివిరా? నీకైతే కుక్కదయా.
అవును అవును
నిన్ను వాటితో పోల్చడం, వాటిని అవమానించడం రా.
ఒప్పుకున్నానండి సార్. నాకు ఇదే మొదటిసారి, నేను ఎప్పుడు ఇలాంటి వాడు. నన్ను ఇంతతో వదిలేసి అనుకోండి,
పెళ్లి చేసుకుని హాయిగా బ్రతికిపోతాను సార్.
ఏంటి ఏది తీసుకో.
అది లుంగి అలాగే.
ఏమండి, నిజంగా మీ కళ్ళు పోలేదు?
సాధ్వీమణి సావిత్రీదేవి, ఇంతకాలం నేను చేసిన పాపానికి కళ్ళు మూసుకుపోయి ఇప్పుడు చేసిన పుణ్యానికి కళ్ళే కాదు బుద్ధి తెలివి అన్నీ వచ్చాయి. అందుకని కొట్టాలా చంప కుక్కలు కట్టిన కుండవి నేను తాగితేనే పాపం, మహాపాపం. నిన్ను క్షమించాలే? సంసారి అని పేరు పెట్టుకుని సంసారాలు తీసిన దానివి. నిన్ను ఊరికే వదిలిపెట్టే ఊరంతా నాశనం అయిపోతుంది. నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నీలాగా తిరిగే ప్రతి ఆడదాని ఇంటి ముందు ఒక్కొక్క ముక్క ఎలగట్టాలి. ఖాళీగచ్చిన పాపానికి నిన్ను ప్రాణాలతో వదిలిపెడుతున్నాను.
కృష్ణ, నా బతుకు బజారు పాలైపోయింది. కృష్ణ, ఇంతమంది సంసారులున్న ఈ వీధిలో నేను ఎలా మొహం చూపగలను? పవిత్రమైన ఈ పట్టణంలో నేను ఎలా తలెత్తుకొని తిరగలను? ఈ లోకంలో నేను ఎలా బ్రతకగలను? నా వల్ల కాదు. నన్ను నీ దగ్గరకు తీసుకుపో, నీలో లీనం చేసేసుకో కృష్ణ. వీలేదు వీలేదు, రా నాతో రా, మన ఇద్దరం కలిసి లోకానికి నిద్రని చాటేద్దాం. రా రా రా. ఇది ఇల్లు, ఇది ఇల్లు, ఇది ఇల్లే, ఇల్లు కాదు ముళ్ళు. కృష్ణ సర్వవ్యాపక, నీకు అనేక వ్యాపకాలు. మీకు దొరికిన పదహారు వేల మందిలో మా సావిత్రి లాంటి కేసు ఒక్కటి తగిలుంటే తెలిసేదయ్యా నీ తెలివి. ఇదేం ద్వాపర యుగం కాదు, సూపర్ యుగం. సూపర్ వేసిన కాకరకాయలు పాపరకాయలు సూపర్ బజార్లో ధరలు పెంచుకొని మీసాలు తిప్పుతున్నాయి. మీసాలయ్యోయ్, మోసాలకు మీసాలు వచ్చాయి. ధర్మం ముసుగేసు కూర్చుంది. తాళి కట్టిన మూడికి ఎగతాళి చుట్టి టై కట్టుకున్న వాళ్లకు జైలు కొట్టి సంకల్లో వేసుకొని పోతున్నారు. ఛీ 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 ఛీ, అంతా కల్తీ. సంసారం కల్తీ, మనుషులు కల్తీ, మనసులు కల్తీ, పార్టీలు కల్తీ. పైగా వీటికంతా మంచి మంచి పేర్లు, ముద్రలు, చీటీలు, ఎన్నో చీటీలు. ఈ చీటీలన్నీ జనాన్ని చీట్ చేసేవి. కాకపోతే మా సావిత్రి సానితనానికి మా ఇంటి మీద సంసారం చీటీ. కృష్ణ, ఇది అవధాని గారి ఇల్లు. సంసారం అంటే ఇది స్వర్గంతో సమానం. ఇటువంటి సంసారాలు ప్రపంచంలో కోటాను కోట్లు సృష్టించావు. కానీ ఏం లాభం, ఏం లాభం అయ్యా? వీళ్ళ పరువు తీయడానికి పాలకుండలో విషపొట్లాగా మా సావిత్రిని పుట్టించావు. అదిగో అన్నపూర్ణమ్మ ఉంది. ఈమెకు కులం లేదట, కులం లేదట ఈమెకు. ఆ మహాతల్లి ఎలా ఉంటుందో నా కళ్ళతో నేను చూడలేదు, ఈ బజారులో ఎవరూ చూడలేదు. పెళ్లి లేకపోయినా పెళ్ళామనిపించుకునే రాత లేకపోయినా ఇరవై ఏళ్ళ నుంచి ఒక్కరినే నమ్ముకుంది ఆమె సాని. మా సావిత్రి సంసారి. ఒక్కరినే నమ్ముకున్నది సాని, పది మందికి అమ్ముకున్నది సంసారి. కృష్ణ, కృష్ణ భగవాన్, అయ్యో నువ్వు లోపల పెట్టి తలుపులేసావా? కృష్ణ, కృష్ణ.